ఆగు, రెండు మాటలు అయిపోతుంది.
లోగోలు పైకెత్తు. ఇంకా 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 ఎత్తు.
ఓకే.
ఉమ్మడి
ఒక వెయిట్ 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 బ్యాలెన్స్.
అది ఉన్నది, బాగానే ఉంది. ఓకేనా?
ఓకే, కొంచెం పైకి ఎత్తు నువ్వు.
Okay, start.
Okay అండి.
ఎస్సీ వర్గీకరణపై అధ్యయనానికి నియమించబడినటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ ఈరోజు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండబడినటువంటి షెడ్యూల్డ్ కులాల్లోని యాభై తొమ్మిది ఉపకులాల నుండి వినతి పత్రాలు సమర్పించేందుకు ఈరోజు కమిషన్ ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు షెడ్యూల్డ్ కులాల్లో వారి జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ల వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఎస్సీలో ఉండబడినటువంటి అన్ని సామాజిక వర్గాలకు సమన్వయం జరుగుతుందనే ఉద్దేశంతో ముప్పై ఏళ్ల నుండి మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాట ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణ మాదిగ గారి యొక్క విజ్ఞప్తి మేరకు ఏకసభ్య కమిషన్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ ముందు మాదిగ, అలాగే రెల్లి, అలాగే ఆది ఆంధ్ర యాభై తొమ్మిది ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వినతి పత్రాల రూపంలో ఏదైతే కమిషన్ అడిగిందో అడిగినటువంటి వివరాలను సమగ్ర అధ్యయనం చేసి ఈరోజు కమిషన్ ముందు MRPS జాతీయ కమిటీ, MRPS రాష్ట్ర కమిటీ పక్షాన, అలాగే శ్రీకాకుళం జిల్లా MRPS కమిటీ పక్షాన ఇప్పుడు కమిషన్ గారిని మేము కలవడానికి వెళ్ళబోతున్నాం. కాబట్టి వర్గీకరణ జరిగితేనే మాదిగా మాదిగా ఉపకులాలకు అభివృద్ధి జరుగుతుంది. వర్గీకరణ కానీ జరగకపోతే మాదిగా మాదిగ ఉపకులాల చదువుకున్నటువంటి బిడ్డల యొక్క జీవితాలు అత్యంత దుర్భర పరిస్థితుల్లోకి వెళ్లే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అందుకనే మేము ప్రధానంగా రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ ను MRPS జాతీయ కమిటీ పక్షాన మేము స్వాగతిస్తూ, అలాగే రేపు విజయనగరం, అలాగే ఎల్లుండు విశాఖపట్నం, తర్వాత పంతొమ్మిదో తారీఖు కాకినాడ ఈ కమిషన్ పర్యటిస్తున్నట్లు వారి యొక్క షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ కమిషన్ పర్యటిస్తున్నటువంటి అన్ని జిల్లాలో కూడా యాభై తొమ్మిది ఉపకులాలు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కమిషన్ ముందు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు సమానంగా దక్కాలని ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారో ఆయన యొక్క అభిష్టం మేరకు మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితంగా ఈ రోజు ముప్పై ఏళ్ల తర్వాత ఈ రోజు ఏకసభ్య కమిషన్ ఇప్పుడు విచారణ చేపట్టబోతుంది. ఈ విచారణలో మేము స్పష్టంగా మాదిగా మాదిగ ఉపకులాలు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. కమిషన్ గారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళబోతున్నాం. వీలైనంత త్వరగా రెండు నెలల కాల వ్యవధి ఈ కమిషన్ కు రాష్ట్ర ప్రభుత్వం సమయాన్ని కేటాయించింది. మరి వీలైనంత త్వరగా కమిషన్ రిపోర్ట్ ను వెంటనే త్వరితగతంగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను అందజేయాలని, అలాగే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ, అలాగే ఆది ఆంధ్ర, అలాగే రెల్లి ఉపకులాల ప్రజల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నత ఉద్యోగ అవకాశాల కోసం నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో ఇప్పుడు already group one notification prelims exam జరగాలి, అలాగే గ్రూప్ టూ మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ జరగాలి, గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ జరగాలి, జేఎల్ నోటిఫికేషన్ రావాలి, అలాగే డిఎల్ నోటిఫికేషన్ రావాలి, అట్లాగే మళ్ళీ ఆర్టీసీలో పోస్టులు తీయబోతున్నారు. వీటన్నిటిని కూడా కమిషన్ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అందించినంత వరకు ఎలాంటి వర్గీకరణ ప్రక్రియ చేపట్టకుండా, ఎలాంటి నోటిఫికేషన్లు వాళ్ళు భర్తీ చేయకుండా ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చదువుకున్నటువంటి బిడ్డల జీవితాలు బాగుపడాలంటే వర్గీకరణ తప్పితే మరొక మార్గం లేదు. మేము ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మాల మాదిగా ఉపకులాల కోసమే కాదు, అన్ని కులాల్లో ఉండబడినటువంటి నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో త్వరితగతిన కమిషన్ గాని రిపోర్ట్ గాని ఇవ్వగలిగితే వెంటనే ఉద్యోగ భర్తీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా కమిషన్ రిపోర్ట్ తెప్పించుకొని వెంటనే ఉద్యోగ భర్తీలను భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ రెల్లి ఆది ఆంధ్ర ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ రెల్లి ఆది ఆంధ్ర ఉపకులాల ఐక్యత. జై మాదిగ, జై ఆది ఆంధ్ర, జై రెల్లి.